హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ అవర్ ఛానల్ సాయి స్క్వేర్ అఫీషియల్ ఈ గుడి యొక్క ప్రత్యేకత మా హస్బెండ్ చెప్తారు వినండి ఈరోజు బెల్లంపొడి గ్రామంలో వేయించెస్ ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత లక్ష్మణేశ్వర స్వామి వారికి మాస శివరాత్రి సందర్భంగా ఈరోజు విశేషమైన అభిషేక కార్యక్రమాలు జరిగాయి ఆ యొక్క అభిషేక కార్యక్రమాన్ని చూసి అందరూ కూడా పరమేశ్వర అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం ఈ శివాలయంలో ప్రతిష్ఠించినది లక్ష్మణుడిచే ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం ఈ యొక్క శివలింగాన్ని లక్ష్మణుడు పూజించినాడు కాబట్టి ఈ యొక్క లక్ష్మీ ఈ యొక్క శివలింగానికి లక్ష్మణేశ్వరుడు అని పేరుతో విరాజిల్లుతూ ఉంది ఈ యొక్క లక్ష్మణేశ్వర స్వామి వారికి ఈరోజు మాసశివరాత్రి శివుడి యొక్క జన్మ నక్షత్రం అనేది ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఈరోజు విశేషమైన అభిషేక కార్యక్రమాలు జరిగాయి ఓం నమ శివాయ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు ఈ పరమేశ్వరుడి గుడి యొక్క ప్రత్యేకత మీరు విన్నారు కదా ఇక నుంచి అభిషేకం చూసి మీరు కూడా శివయ్య అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను

え